బైబిల్ ప్రకారంగా రాఖీ కట్టవచ్చా? నాన్న, బైబిల్ ప్రకారంగా అవన్నీ ఎవరో అన్యజనుల ఆచారాలు. ఏమంటే ఈరోజు మరి ప్రేమ్ కుమార్ గారి కుటుంబం ఇబ్బందులు పాలైంది. ఎందుకంటే ఒక పెద్ద దిక్కు లేడు, చనిపోయాడు, ఒక సేవకుడు చనిపోయాడు. మరి ఆయన భార్య విధవరాలు అయిపోయింది, ఆయన పిల్లలు దిక్కులేని వాళ్ళు అయిపోయారు. మరి అలాంటప్పుడు అన్నదమ్ములుగా, కుటుంబ సభ్యులుగా మనం ఏం చేయాలి? నేను ఎప్పుడు రాఖీ కట్టలేదు ఆవిడికి. ఏమండి, ఆయన భార్యకి, ప్రేమ్ కుమార్ నా తమ్ముడు భార్యకి నేను ఎప్పుడు రాఖీ కట్టలేదు. కానీ ఈ సమయంలో అన్నయ్యలుగా మనం అందరం ముందుకు వచ్చాం, మనం అందరం మన చేతనైన సహాయం వాళ్ళకి అందించాం. ఏమండి, ఒక తండ్రిగా మన తండ్రి గారు సహాయం పంపించారు. అనేక మంది ప్రిన్సిపల్స్ అయిన వాళ్ళు ముందుకొచ్చి మేము చేస్తాం, మేము చేస్తాం, మేము సహాయం చేస్తాం. ప్రిన్సిపల్స్ కూడా నిజంగా ఏ ఆధారం లేదండి, వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు. నిజంగా ఆ మాట విన్నప్పుడు నేను ఎంతగానో సంతోషించానండి. కానీ ఏదో కట్టడం అనేది కాదు, అది లోకం చేసుకునేది. దేవుని యొక్క వాక్య ప్రకారంగా ప్రవర్తించడానికి మీరు ప్రాధాన్యతనివ్వండి. కానీ లోక సంబంధమైన ఆచారాలు, పద్ధతులు కాదు. వాళ్ళు కేవలం పద్ధతులకు మాత్రమే పరిమితమై ఉండొచ్చు. మన పద్ధతులను దాటి మన బాధ్యతలను చేయగలిగిన వారంగా మనం ఉండాలి. ఓకేనా? మంచిది, వెరీ గుడ్.